అమరావతి నిర్మాణంలో కీలక మలుపు. అమరావతి నిర్మాణంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అమరావతి కోసం నిధులు సమీకరణ ప్రక్రియ వేగవంతం అయింది. అమరావతి రాజధాని అత్యున్నత స్థాయి ప్రపంచ బ్యాంకు బృందం రాబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశం కానుంది. అమరావతి రాజధానికి ప్రాజెక్టుల వారీగా ఎంత మేర రుణం ఇవ్వగలుగుతామన్నది ఈ బృందం నిర్ణయిస్తుంది. 15 వేల కోట్ల రుణం సమీకరణ లక్ష్యంగా చంద్రబాబు ఆ టీంకు ప్రాధాన్యతలు వివరించనున్నారు. కీలక భేటీ ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ప్రతినిధులతో చంద్రబాబు ఈరోజు సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే రెండు బ్యాంకుల ప్రతినిధులు తొలి విడతగా అమరావతిలో క్షేత్రస్థాయిలో పర్యటించారు. నేటి నుంచి వారం రోజుల పాటు మరో విడత రాజధానిలో పర్యటన ఖరారైంది. ముందస్తుగా ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశం అవుతున్నారు. అమరావతి నిర్మాణాల ప్రణాళికలు, లక్ష్యాలను చంద్రబాబు వారికి వివరించనున్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతలను వివరించి నిధుల సమీకరణ దిశగా చర్చలు చేయనున్నారు. రుణం దిశగా కేంద్రం ఇప్పటికే అమరావతికి 15 వేల కోట్లు రుణంగా ప్రపంచ బ్యాంకు నుంచి ఇప్పించేందుకు ముందుకు వచ్చింది. ప్రపంచ బ్యాంకు టీం తొలిసారి చంద్రబాబుతో సమావేశమైన సమయంలో ప్రతిపాదనలపైన సమీక్ష చేశారు. అమరావతిలో ప్రస్తుత పరిస్థితులు, రానున్న కాలంలో ప్రభుత్వ ప్రణాళికలను చంద్రబాబు వివరించారు. ఈరోజు జరిగే సమావేశంలో అమరావతిలో శాశ్వత ప్రభుత్వ కాంప్లెక్స్కు భాగంగా నిర్మించే సచివాలయ టవర్లు, high court, MLA, MLC, IAS, NGO సెక్రటరీలు, జడ్జీల భవనాలు, ప్రభుత్వ టైప్ 1, టైప్ 2 భవనాలు, ఇన్ఫామ్ రాజధాని సంబంధిత ప్రాజెక్టులు, ప్రతిపాదిత ప్రాజెక్టులన్నిటిపైన సమగ్ర సమాచారాన్ని అందించనున్నారు. అమరావతి రాజధానిని అంతర్జాతీయ నగర నిర్మాణం దిశగా ఏ విధంగా ప్రణాళిక రూపొందించారనేది చంద్రబాబు ప్రజెంటేషన్ ద్వారా వివరించనున్నారు. అమరావతిలో ఎంచుకున్న ప్రాధాన్యతలు, ఆర్థిక అవసరాల గురించి ఆయన సమగ్రంగా బృందం సభ్యులకు వివరించారు. ఈ కమిటీకి సిఆర్డీఏ నుంచి ఆయా ప్రాజెక్టుల వారీగా ఎంతెంత నిధులు అవసరం ఉన్న లెక్కలు ఇవ్వాల్సి ఉంటుంది. ప్రాజెక్టుల వారీగా సిఆర్డీఏ కూడా రుణం ఎంత అవసరం ఉన్న లెక్కలను కూడా సంబంధిత విభాగాలతో సిద్ధం చేశారు. అమరావతి రాజధానిలోని కీలక ప్రాధాన్యతలకు లోన్ కాంపోనెంట్ ఎంతెంత ఇవ్వాల్సింది 14 మంది సభ్యులతో కూడిన అత్యున్నత కమిటీ నిర్ణయిస్తుంది.